పొద్దున్నే లేచి సుప్రభాతం వింటూ ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తే ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకైతే ముందు పొద్దున్నే లేవంగానే ఇంటి పనులు ముగించేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుని అప్పుడు వాకింగ్కి వెళ్ళటం అలవాటు. ఈ వాకింగ్కి వెళ్ళేలోపు ఇంటి పనులు చేసుకుంటూ ఉంటే నాకు మా అమ్మ, మా నాయనమ్మ, మా ఇంట్లో అందరూ గుర్తొస్తూ ఉంటారు. మా చిన్నప్పటి బ్యూటిఫుల్ మెమొరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మేము కూడా పొద్దున్నే మా అమ్మ వాళ్ళతో లేచేసేవాళ్ళము. మేము లేచేసరికే మా నాయనమ్మ మడిగట్టుకుని ఉండేది. మా అమ్మేమో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయి మా మామ దగ్గరికి వచ్చేసేది మా అమ్మ కూడా. అప్పటికే మాకు దాలిగుంట అని ఉండేదండి. దాంట్లో పాలు కాచేవాళ్ళు. నాకైతే అప్పుడు పొయ్యి అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇటుకలతో చేసిన పొయ్యి, పెద్ద పొయ్యి, స్టవ్, గ్యాస్ స్టవ్ కూడా ఉండేది, కానీ తక్కువ వాడేవాళ్ళు. ఇటుక రాళ్లతో తయారు చేసిన పెద్ద పెద్ద పొయ్యిలు ఉండేవి. దాలిగుంటలోనేమో మా నాయనమ్మ పిడకలు వేసి పాలు కాచేది. ఆ పాలు తాగితే ఎంత రుచిగా ఉండేవోనండి. ఆ టేస్ట్ మళ్ళీ రాదు కదా. అట్లాగే పెద్ద పెద్ద కట్టెలతోటి పెద్ద పెద్ద వంటలే ఉండేవండి. చిన్న వంటలు ఎక్కడ, చిన్న చిన్నగా వంటలు చేయాల్సి వచ్చినప్పుడు మాత్రమే గ్యాస్ స్టవ్ వాడేవాళ్ళు. లేదంటే పెద్ద పొయ్యి మీద పప్పు పులుసు కాగుతూ ఉండేది. మేము నిద్ర లేచేసరికి చక్కగా అన్నం ఉడుకుతూ ఉండేది. మా తాతయ్య అయితే ఎక్కువ అరటి తోటకి నుంచి.